భక్తులందరికీ, ముముక్షులందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. శ్రీ మహావిష్ణువు ధరించినటువంటి దశావతారాలు మరియు అనేక అవతారాలలో అత్యుత్తమమైనటువంటి పరిపూర్ణమైన అవతారము శ్రీకృష్ణ పరమాత్మ. కానీ మానవాళికి, సమస్త ప్రాణికోటికి అన్ని విధముల జ్ఞానము, భక్తి, వైరాగ్యము, మోక్షము ప్రసాదించే అత్యుత్తమమైన అవతారము శ్రీకృష్ణ పరమాత్మ అవతారము. శ్రీ మహావిష్ణువు ధరించినటువంటి అన్ని అవతారాలలో కూడా పరిపూర్ణమైన అవతారముగా మనము దీనిని చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి శ్రీకృష్ణ అవతారమే అత్యుత్తమమైన అవతారముగా, అదేవిధంగా పరిపూర్ణమైన అవతారంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా భక్తులందరికీ కూడా మరొకసారి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని ద్వారా సమస్త మానవకోటికి, ప్రాణికోటికి మనకు జ్ఞానాన్ని ప్రసాదించడం జరిగింది. అది భగవద్గీత అనే మహాగ్రంథము ద్వారా. ఇటువంటి మహోత్తమైన గ్రంథమును మనకు ప్రసాదించినటువంటి పరమాత్మ ఈరోజు మనము పంచదశోధ్యాయము పురుషోత్తమ ప్రాప్తి యోగము, అందులో 5వ శ్లోకం వరకు మనము చెప్పుకోవడం జరిగింది. తర్వాత 6వ శ్లోకం నుంచి ఈరోజు మొదలు పెడదాం. భగవద్గీత వంటి గ్రంథాల ద్వారా ఆ మనుషునికి ఆ సమస్య యొక్క పరిష్కారం యొక్క మార్గాన్ని, దిశానిర్దేశాన్ని కలిగించడం జరుగుతుంది. కాబట్టి ఈ భగవద్గీతలో 18 అధ్యాయములు అత్యుత్తమమైనటువంటి యోగములు, అత్యుత్తమమైనటువంటి భక్తి మార్గములు, అత్యుత్తమమైనటువంటి జ్ఞాన మార్గములను ఉపదేశించడం జరిగినది. దీనికి మించినటువంటి గ్రంథము ప్రపంచం మొత్తంలో వెతికినా కూడా నీకు దొరకదు. ఎందరో మహానుభావులు, ఎందరో మహాను పురుషులు ప్రతి ఒక్కరూ కూడా ఈ భగవద్గీతను చదివిన వారే. భగవద్గీతను చదివిన వారందరూ కూడా మహానుభావులు, మహోన్నతమైన వ్యక్తులుగా నిలిచిపోయారు. కాబట్టి ఈ భగవద్గీతను మనం కేవలము ఒక గ్రంథంగా కాకుండా ఇదొక విజ్ఞానంగా మనము చూడవలసి ఉంటుంది. భగవద్గీత అనేది కేవలం ఒక గ్రంథము కాదు, ఇదొక విజ్ఞానము, ఇదొక జ్ఞానము, ఇదొక భక్తి, ఇదొక మార్గము, ఇదొక మోక్షము అని తెలుసుకున్నవాడు ఖచ్చితంగా ఈ భగవద్గీత అనే గ్రంథాన్ని తన జీవితంలో ఎప్పుడైనా ఒకసారి చదవడానికి ప్రయత్నం చేస్తుంటాడు. ప్రయత్నంగా ఈ భగవద్గీత గ్రంథం యొక్క ఈ భగవద్గీత జ్ఞానంని ప్రతి ఒక్కరికి అందించాలనే ఉద్దేశంతో నేను ఈ మార్గాన్ని ఎంచుకోవడం జరిగింది.
కావున భక్తులందరూ కూడా నా యొక్క ఈ చిన్ని ప్రయత్నాన్ని మన్నించి మీరందరూ కూడా సహకరించగలరని నేను కోరుతున్నాను. కాబట్టి ముముక్షులందరూ కూడా నా యొక్క ఈ చిన్న విన్నపమును గ్రహించి ఈ భగవద్గీత అనేది అనంతమైనటువంటి సాగరము, అనంతమైనటువంటి జ్ఞానము. ఈ అనంతమైన జ్ఞానంలో మనం ఎంతవరకు నేర్చుకోగలుగుతాము అనేది మనపైన డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ముముక్షువులు, భక్తులు, జ్ఞానులు వీళ్ళందరూ కూడా ఈ భగవద్గీత యొక్క సారాన్ని గ్రహించవలసిందిగా కోరుతున్నాను. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు ఈ భగవద్గీత అనేది యుద్ధ మాధ్యమంలో అందరి ముందర, ఆ కురుక్షేత్ర సంగ్రామంలో అందరి ముందర చెప్పడం జరిగింది. ఎందుకంటే విన్న వాళ్ళందరూ కూడా తరించిపోతారని. అదేవిధంగా ఈ చెప్పడం అనేది కేవలం అర్జునునికి కాకుండా ప్రపంచ కోటికి మానవాళికి చెప్తున్నాను అనే ఒక ఇండైరెక్ట్ మెసేజ్ కింద మనకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడైతే అర్జునునికి ఎప్పుడైతే సమస్య వచ్చిందో ఆ సమస్య వచ్చినప్పుడు అప్పుడు మాత్రమే చెప్పడం జరిగింది. భగవంతుడు మనల్ని ఎదురు చూస్తుంటాడు, ఎప్పుడు నా వైపు చూస్తాడు, నన్ను అడుగుతాడు అని. భగవంతుడు నిరంతరం మన వైపు చూస్తూ మనము ఎప్పుడైతే భగవంతుణ్ణి ప్రార్థిస్తామో, నాకు ఈ సమస్య వచ్చింది, నన్ను కరుణించు అని, అప్పుడు భగవంతుడు సంతోషంతో మన యొక్క సమస్యను దూరం చేయడానికి ఏదో ఒక మార్గాన్ని ఎంచుకొని మన సమస్యను దూరం చేస్తుంటాడు. కాబట్టి జ్ఞానం తెలుసుకోవడమే సమస్య యొక్క పరిష్కారం. ఆ జ్ఞానం యొక్క భండాగారం అనేది భగవద్గీత. నాకు తెలిసి భగవద్గీత అనేది ఒక బంగారము, వజ్రము, లేకుంటే ప్లాటినం అంతకంటే కూడా ఎక్కువ. అటువంటి విలువైనటువంటి వెలకట్టలేనటువంటి జ్ఞానాన్ని మనం ఎందుకు చదవడం లేదో అనేది మనము ఒక క్వశ్చన్ మార్క్ కింద వేసుకోవాలి. ఈ భగవద్గీత యొక్క జ్ఞానాన్ని చదవడము, కొందరు అర్థం చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుందని మన భాషలో మనకు తెలిసిన పదాలలో 10 మందికి తెలవాలని నేను ఈ ప్రయత్నాన్ని మొదలుపెట్టాను.
ఇది గట్టిగా
కాబట్టి నా యొక్క ఈ ప్రయత్నాన్ని మన్నించి మీరందరూ కూడా దీనిలో భాగస్వాములు కాగలరని నేను ప్రార్థిస్తున్నాను.
ఇది గట్టిగా అయింది.
ఇక 6వ శ్లోకము. న తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఆ బ్రహ్మపదమును సూర్యుడు ప్రకాశింపజేయజాలడు, చంద్రుడు ప్రకాశింపజేయజాలడు, అగ్నియు ప్రకాశింపజేయజాలదు. ఏ మోక్షస్థానమును పొంది తిరిగి జన్మకు రారో అదియే నా యొక్క పరమపదము. అటువంటి ఉత్తమమైన పరమపదమును గురించి శ్రీకృష్ణ పరమాత్మ మనకు ఈ అధ్యాయం నందు తెలియజేయడం జరిగింది. అదే బ్రహ్మపదము, దానిని మన భాషలో మోక్షము అని అంటాము. అటువంటి ఉత్తమమైనటువంటి పదాన్ని ఏ సూర్యుడు కూడా ప్రకాశింపజేయలేడు. అది కేవలము జ్ఞానంతోటే ప్రకాశింపబడుతుంది. ఏ చంద్రుడు కూడా అక్కడ ప్రకాశింపజేయలేడు. అది కేవలము జ్ఞానం అనే ప్రకాశము ద్వారానే ప్రకాశింపబడుతుంది. అక్కడ అదేవిధంగా ఏ అగ్ని కూడా తన అగ్ని ద్వారా ప్రకాశింపజేయలేదు. అక్కడ కేవలము జ్ఞాన అగ్ని అనేది ప్రకాశింపజేయబడుతుంది. అటువంటి ఉత్తమమైన స్థానము మోక్షము. మోక్షము అనేది ఒక సీట్, ఒక కుర్చీ లాంటిది కాదు. మోక్షము అనేది మనస్సు యొక్క స్థితి. ఎప్పుడైతే తనను తాను తెలుసుకోవడం జరుగుతుందో, ఎప్పుడైతే తన యొక్క జన్మ యొక్క రహస్యాన్ని తెలుసుకోవడం జరుగుతుందో, వాస్తవము, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వాస్తవము తెలుసుకోవడం జరుగుతుందో, అప్పుడే తనకు జ్ఞానము లభిస్తుంది. ఆ జ్ఞానమే ప్రకాశము. అది ఇంకొక ప్రకాశము ద్వారా ప్రకాశింపజేయబడదు. కేవలము స్వయం ప్రకాశకము అని అంటాము. ఆ స్వయం ప్రకాశకము అనేది జ్ఞానము. అటువంటి జ్ఞానమే మోక్షపదము. మోక్షము అనేది ఒకరు ఇచ్చేది, ఒకరు ఇంకొకరు పుచ్చుకునేది కాదు, స్వయంగా మనము తెచ్చుకునేది. ఆ మోక్షపదము ఎటువంటిదంటే ప్రకాశవంతమైనటువంటిది. ప్రకాశం ఎక్కడ ఉంటుందంటే జ్ఞానం ఎక్కడైతే ఉంటుందో ప్రకాశం అక్కడే ఉంటుంది. కాబట్టి అజ్ఞానము అంధకారము, జ్ఞానము ప్రకాశము, ఈ రెండు మాత్రమే సృష్టిలో ఉన్నాయి. ఈ రెండిటి ద్వారానే సృష్టి ఏర్పడింది. అజ్ఞానము ద్వారా అంధకారము, మాయా ఏర్పడి ఈ జీవకోటి అంతా కూడా ఆ అజ్ఞానమయమైనటువంటి ప్రాపంచిక విషయాలలో మునిగిపోతున్నది. ఎప్పుడైతే జ్ఞానమును ప్రకాశమును పొందుతుందో అప్పుడు ఈ ప్రాపంచిక విషయాల నుంచి బయటపడి ఆ పరమాత్మ వైపు ప్రయాణం చేసి జ్ఞానము అనే ప్రకాశం లోపల పరమాత్మయే ప్రకాశవంతమైనటువంటి వాడు, అతనే ఈ ప్రపంచంలో ఈ సృష్టి లోపల అన్నిటినీ ప్రకాశింపజేయువాడు అని తెలుసుకొని, ఎవరైతే ప్రకాశవంతమైన వాడో, ఎవరైతే ఈ సృష్టిలో అన్నిటినీ ప్రకాశింపజేయవాడు, ఎవరైతే ఈ సృష్టిలో అన్నిటినీ కాపాడేవాడో, ఎవరైతే ఈ సృష్టిని సృష్టించేవాడో అతని గురించి తెలుసుకొని అతని వైపు ప్రయాణం చేయడమే జ్ఞానము. ఆ జ్ఞాన మార్గాన్నే ఇక్కడ మనకు భగవద్గీతలో తెలియజేయడం జరిగినది.
ఇక 7వ శ్లోకం. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతనః మనఃషష్టానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. అనాది అయిన జంతుజాలమునందు నా అంశమే జీవాత్మయై ప్రకృతి సంబంధము గల జ్ఞానేంద్రియములైదును మనస్సును గూడిన ఆరేంద్రియములు ఆకర్షించుచున్నది. పరమాత్మయే ఈ సృష్టిలో ప్రాణికోటిలో అన్నిటిలో కూడా వెలుగొందుచున్నాడు. ఏ విధంగానైతే ఒక మనిషి ప్రకాశము ఒక వెలుతురు పడ్డప్పుడు దానికి వెలుతురు దాని వైపు మరి వెనుక వైపు షాడో నీడ ఏర్పడుతుందో, అదేవిధంగా పరమాత్మ కూడా ఈ సృష్టిలో అంతర్లీనమైన ఒక భాగంగా ఉన్నాడు. ప్రతి జీవిలో ప్రతి కణములో పరమాత్మ వెలుగొందుచున్నాడు. అది మనము చూసే దృష్టిని బట్టి మనకు కనబడుతుంది. అదే విషయాన్ని చెప్తున్నాడు. అనాది అయిన జంతుజాలమునందు, ఈ జంతుజాలము అంటే ప్రాణికోటిలన్నింటిలో కూడా నేనే, నా యొక్క అంశయే వెలుగొందుచున్నది. ఏ విధంగా పంచేంద్రియముల ద్వారా, ఈ పంచేంద్రియముల కాకుండా మనస్సు అనే ఒకటి ఉంటుంది, అది ఆరవ ఇంద్రియము. ఈ మనస్సు మరియు పంచేంద్రియముల ద్వారా ఈ సృష్టిలోని ప్రాణికోటిలన్నింటినీ కూడా ఆ పరమాత్మయే వెలుగొందింపజేయుచున్నాడు. ఆ ప్రాణికోటిలన్నింటిలో కూడా ఆయన నిర్లిప్తమై ఉన్నాడు. మనము గాలిని చూడగలమా? చూడలేము. కానీ గాలి మనల్ని తాకినప్పుడు దాని స్పర్శ మనం తెలుసుకోగలం. గాలి కంటే కూడా సన్నమైనటువంటిది, సూక్ష్మమైనటువంటిది ఆకాశము. మనల్ని స్పర్శించే గాలినే మనం చూడలేము. గాలి కంటే సూక్ష్మమైనటువంటిది ఆకాశము. ఆకాశము కంటే సూక్ష్మమైనటువంటిది బుద్ధి. ఆ బుద్ధి కంటే సూక్ష్మమైనది మనస్సు. మనస్సు కంటే సూక్ష్మమైనది ఆత్మ, అదే పరమాత్మ. ఇంతటి సూక్ష్మమైనటువంటి వస్తువు మన ఈ ప్రాపంచిక కన్నులకు, ఈ చక్షువులకు కనిపించడం అనేది అంత సులభమైనది కాదు. కానీ లేదా అంటే ఉంటుంది, కానీ చూసే యొక్క మార్గాన్ని మార్చుకోవాల్సి ఉంటుంది. మనం గాలిని చూడాలనుకుంటే స్పర్శ ద్వారా చూస్తున్నాం. ఆకాశాన్ని చూడాలంటే దానిని ఒక వస్తువు ద్వారా చూస్తున్నాం. అదేవిధంగా బుద్ధిని చూడాలనుకున్నప్పుడు మనం ఆలోచనల ద్వారా చూస్తున్నాము. మనస్సును చూడాలనుకున్నప్పుడు సంకల్పము చేస్తున్నాము. అదే పరమాత్మను చూడాలనుకుంటే భక్తి ద్వారా చూడగలము. కేవలము పరమాత్మకు భక్తి మన మనస్సుని సమర్పించినప్పుడు మాత్రమే ఆ భగవంతుని మనం చూడగలము, ఆ భగవంతుని మనం పొందగలము. అటువంటి మహోత్తరమైనటువంటి విషయాలను ఈ భగవద్గీత ద్వారా మనకు పరమాత్మ చెప్పడం జరిగింది. ఇదియే సత్యము, ఇదియే జ్ఞానము. ప్రపంచం లోపల అన్ని ప్రాణులందు కూడా పరమాత్మ వెలుగొందుచున్నాడు. అన్నింటి లోపట జ్ఞానము ఉన్నది, కానీ ఆ అజ్ఞానము చేత ఆ జ్ఞానం అనేది కప్పబడి ఉన్నది. ఆ జ్ఞానమును తెలుసుకున్నప్పుడు ఆ అజ్ఞానం అనే తెర తొలగిపోయి జ్ఞానం అనే ప్రకాశము మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అప్పుడు పరమాత్మను స్పష్టంగా చూడగలుగుతాడు. ఎప్పుడైతే ఆ అజ్ఞానము ఉంటుందో అంతవరకు ఆ జీవి పరమాత్మను చూడలేకపోతుంది. అంతటా ఉన్న పరమాత్మను ఆ అటువంటి పొరతోటి, ఆ అజ్ఞానం అనే పొరతోటి ఆ జీవి చూడలేదు. ఎప్పుడైతే జ్ఞానం అనే ప్రకాశము, జ్ఞానం అనే మూడవ కన్ను అంటారు, ఆ మూడవ నేత్రమును పొందుతుందో ఆ జీవి, అప్పుడు మాత్రమే ఆ జీవి ఆ జ్ఞానం అనే నేత్రము ద్వారా పరమాత్మను చూడగలుగుతుంది. జ్ఞానం అనే నేత్రము పొందినప్పుడే ఆ పరమాత్మ యొక్క దర్శనం లభిస్తుంది అనే విషయాన్ని భగవద్గీత ద్వారా మనకు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడం జరిగింది. అంతటా ఉన్నాను, అన్నింటా ఉన్నాను, చూడలేకపోతున్నది మాత్రం నీవే అర్జున. అంటే నీవు మాత్రమే నీ యొక్క చూసే దృష్టిని మార్చుకో. నువ్వు మార్చుకున్నప్పుడు నేను తప్పకుండా నీకు కనిపిస్తాను, లేకుంటే నేను ఒక కృష్ణునిలాగానే కనిపిస్తాను. ఈ రెండు చేతులు, ఈ శరీరము ఈ విధంగానే కనిపిస్తాను. లేను, నువ్వు ఎప్పుడైతే దృష్టిని మార్చుకుంటావో అఖండమైన పరమాత్మగా నేను నీకు దర్శనమిస్తాను. అప్పుడు నా యొక్క విశ్వరూప స్వరూపం ఏంటిదో నీకు తెలుస్తుందని 18వ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి చెప్పడం జరుగుతుంది. మనం కూడా మన యొక్క దృష్టిని మామూలుగా చూస్తే ఒక మామూలు శరీరంగానే ఆ పరమాత్మ కనిపిస్తాడు. అదేవిధంగా మన యొక్క జ్ఞాన దృష్టిని మనం ఏర్పరచుకున్నప్పుడు, జ్ఞానం అనే జ్ఞానాన్ని మనం పొందినప్పుడు ఆ యొక్క చూసే దృష్టి అనేది మారిపోతుంది. అప్పుడు పరమాత్మ అఖండమైన వాడు, అనంతమైన వాడు, అద్వితీయమైన వాడు, ఆయనను మించిన పదార్థం ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో ఇంకొకటి లేదు అని మనం తెలుసుకొని అప్పుడు ఆ పరమాత్మను మనం శరణు పొందుతాం. జై శ్రీకృష్ణ, జై శ్రీ రామానందగిరి స్వామికి జై.